మీరు ఇనుము మరియు కాల్షియం వంటి పదాలను విని ఉంటారు, కానీ శరీరం పనితీరును నిర్వహించడానికి వివిధ రకాల ఖనిజాలు అనగా Minerals ముఖ్యమైనవని మీకు తెలుసా? శారీరక పనులు చేస్తూ ఉండటానికి ఇవి అవసరం. ఖనిజాలు అనగా Minerals ఒక సూక్ష్మ పోషకం. మన శరీరానికి తక్కువ మొత్తంలో అవసరమయ్యే పోషకాలను సూక్ష్మ పోషకాలు అంటారు. ఆంగ్లంలో మైక్రోన్యూట్రియంట్స్. ఖనిజాలు వివిధ రకాలున్నాయి. అవి మన శరీరంలోని కణజాలాలు మరియు ద్రవాలలో ఉంటాయి. మానవ శరీరంలో కాల్షియం మరియు పొటాషియం అని పిలువబడే ఖనిజాలు ఎక్కువ మొత్తంలో ఉంటాయి. వీటిని ప్రధాన ఖనిజాలు అనగా మ్యాక్రో Minerals అంటారు. ఐరన్ మరియు అయోడిన్ తక్కువ పరిమాణంలో ఉంటాయి. అందుకే వాటిని సూక్ష్మ ఖనిజాలు మైక్రో Minerals అంటారు. కాల్షియం యొక్క విధులు ఎముకల అభివృద్ధి మరియు దృఢత్వం, దంతాలు ఆరోగ్యం మరియు వాటిని బలోపేతం చేయడం, చిన్న చిన్న గాయాలైనప్పుడు రక్తం గడ్డకట్టడంలో సహాయపడటం మరియు కండరాలకు కదలికలను అందించడం. పాలు, జున్ను, చేపలు, క్యాబేజీ, పాలకూర, మెంతులు, పచ్చి కొత్తిమీర, జున్ను, నెయ్యి, మజ్జిగ కాల్షియం యొక్క వనరులు. కాల్షియం లోపం వలన ఎముకలు బలహీనంగా అయిపోయి విరిగిపోయే అవకాశాలను పెంచుతుంది. దంతాలు బలహీనంగా మారతాయి మరియు కండరాల నొప్పులు సంభవించవచ్చు. ఇది పిల్లల్లో రికెట్స్ వ్యాధికి కారణమవుతుంది. దీనిలో ఎముకలు ఫ్లెక్సిబుల్గా మారడం ప్రారంభమవుతుంది. వయసు పెరుగుతున్న స్త్రీలలో కాల్షియం లోపం కనిపిస్తుంది. పొటాషియం ద్రవ సమతుల్యతను నిర్వహిస్తుంది మరియు కండరాల సంకోచాన్ని నియంత్రిస్తుంది. అలసిపోకుండా చురుగ్గా ఉండేటట్లు చేస్తుంది.
పొటాషియం క్యారెట్లు, చిలకడదుంపలు, కంద, డ్రై ఫ్రూట్స్, దోసకాయలు, కమలా పండ్లు, అరటి పండ్లలో లభిస్తుంది.
ఇనుము అనగా ఐరన్. ఇది మన శరీరానికి ముఖ్యమైనది, ఎందుకంటే ఇది హిమోగ్లోబిన్ తయారవడానికి సహాయపడుతుంది. హిమోగ్లోబిన్ ఎర్ర రక్త కణాల్లో ఉంటుంది మరియు శరీరంలోని ఇతర భాగాలకు ఆక్సిజన్ను కూడా రవాణా చేస్తుంది. ఇనుము లోపం రక్తహీనత అనగా ఎనీమియా వంటి సమస్యలను కలిగిస్తుంది. అలసట, బలహీనత, తల తిరగడం మరియు చర్మం పాలిపోవడం వంటివి రక్తహీనత యొక్క కొన్ని లక్షణాలు. శరీరానికి సరైన మొత్తంలో ఐరన్ అందించడానికి మాంసం, బెల్లం, ఖర్జూరం, దానిమ్మ, పచ్చి కూరగాయలు, ఉసిరి మరియు బీట్రూట్ వంటి ఆహారాన్ని తినడం చాలా ముఖ్యం. అయోడిన్ మెదడు మరియు థైరాయిడ్ సజావుగా పనిచేయడానికి అయోడిన్ అవసరం.
అయోడైజ్డ్ ఉప్పు, అయోడిన్ అధికంగా ఉండే మట్టిలో పెరిగే మొక్కలు, చేపలు మరియు సముద్రపు శైవలాలు వంటి సముద్రపు ఆహారం అయోడిన్ యొక్క ప్రధాన వనరులు. ఆహారంలో అయోడిన్ లోపం వల్ల గాయిటర్ అనే వ్యాధి వస్తుంది. దీని లక్షణాలు గొంతులో వాపు, మానసిక వైకల్యం మరియు మరుగుజ్జు.
ఈ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి గొంతు వాపు వస్తుంది. దీని కారణంగా వారు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిని ఎదుర్కొంటారు.
వెళ్లే ముందు మీకోసం ఒక ప్రశ్న. ఎనీమియాను నివారించడానికి మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి?